నమస్కారం, బతుకమ్మ సమాచారానికి స్వాగతం.
జగిత్యాల జిల్లా బుగ్గారం మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ ప్రజా ఆశీర్వాద సభ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. మొన్న ఎట్లుండే, నిన్నెట్లుండే, ఈ రోజు ఎట్లుందో చెప్పాలన్నారు. ప్రశ్నించే గొంతుకను ఓటేసి గెలిపించుకోవాలని అభ్యర్థించారు.
జిల్లా పరిషత్ జిల్లా పరిషత్ చైర్మన్ గారు గౌరవనీయులు దావా జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి దావా వసంత గారు, అదేవిధంగా
అన్న కొంచెం దయచేసి మన నాయకులు జర వెనకకోండి అన్న, ప్లీజ్. దయచేసి అన్న జర నాయకులు వెనకకోండి ప్లీజ్. అన్న జర వెనక జరగండి, ఇట్లా గాలి వస్తుంది అన్న, కొంచెం వెనక జరగండి ప్లీజ్, కొంచెం వెనక జరగండి అన్న, కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి కొంచెం ప్లీజ్.
ధర్మపురి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజలకు అందరికీ కూడా సౌకర్యవంతంగా
మన మిత్రుడు, మనందరి ప్రియతమ నాయకుడు, మన పార్టీ అభ్యర్థి పెద్దపల్లి పార్లమెంట్ పోటీ చేస్తున్న మన పార్టీ చాలా మంది మహిళా మనుషులు అందరికీ నమస్కారం. నేను ఒక రెండే నిమిషాలు మాట్లాడుతున్నా, అందులో ఒక నిమిషం మన పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారు మీకు తెలియదు కాదు. నిజానికి ఈ టూ థౌజండ్ నైన్ నుంచి ఇప్పటి వరకు ఒక మంచి బాగా బుగ్గారం ఈ ధర్మపురి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత ఎవరైనా ఉందంటే మరి కొప్పుల ఈశ్వర్ చెప్పక తప్పదు. ఎందుకు చెప్తున్నానంటే నేను ఎనభై తొమ్మిది నుంచి రాజకీయంలో ఉన్నప్పుడు ఎనభై ఐదులో మంత్రిగా ఉన్నా, నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నా. ఈ ధరం నిజామాబాద్ జబల్పూర్ పోయే రోడ్డు ఆ రోజు రాకపోతే మేము ప్రయత్నం చేసి ఇప్పించడం జరిగింది. దాన్ని అభివృద్ధి చేయడమే కాదు, ధర్మపురి టెంపుల్ కానీ, ధర్మపురి ప్రాంతాన్ని కానీ, బుగ్గారం కానీ ఈ ప్రాంతాన్ని అంతా బాగా అభివృద్ధి చేశాడు. ఒక గొప్ప నిజాయితీగా ఎప్పుడు ప్రజలలో ఉన్న గొప్ప వ్యక్తి.
వారి గుర్తుకే.
ఈశ్వరన్న గారి ఎన్నికల ప్రచార సందర్భంగా వచ్చినందుకు చాలా సంతోషం. వేదిక మీద ఉన్న మాజీ మంత్రివర్యులు రాజేశం గౌడ్ గారికి మరియు జెడ్పీ చైర్మన్ సోదరి క్యార వసంత గారికి, మండల నాయకులకు, ఇప్పుడే ఎంతో ఉత్సాహంతో మమ్మల్ని ఆదరించిన బుగ్గారం మండల నాయకులందరికీ కూడా, వేదిక మీద ఉన్న, వేదిక కింద ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, మన జేబులో పైసలు అయిపోతే, ఆరోగ్యం మంచిగా లేకపోతే, మన పిల్లలు చదువులో ఫెయిల్ అవుతారు. మరి ఇవన్నీ మంచిగానే ఉన్నాయి, మనకదే కష్టం ఉంది. మరి మనం ముఖ్యమంత్రికి దేవుడు ఎందుకు యాదికి వస్తున్నాడు? ఎందుకు యాదికి వస్తుందంటే మా ఆడబిడ్డలను, అన్న తమ్ముళ్ళు అందరినీ కూడా ఎన్ని చెప్పాలో అన్నీ చెప్పి మోసం చేసిన ఇక నమ్మేటట్లేరు. వివేక్ గారి ఫ్యామిలీని మనం గత నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఎలక్షన్ల ముందు వస్తారు, గెలిచినా ఓడినా మళ్ళీ కలవడరు, మాయమైపోతారు. మళ్ళీ ఎలక్షన్ల ముందు వస్తారు, ఒక పార్టీ ఇవ్వకపోతే ఇంకో పార్టీ, ఆ పార్టీ ఇవ్వకపోతే ఇంకో పార్టీ. ఇప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు మూడు సార్లు పార్టీ మారిండ్రు. ఒక్కసారికి అన్నకి ఇచ్చినావు, రెండోసారి నాకు ఇచ్చినావు, మరి మూడోసారి మారినందుకు మాకు ఏమి ఇవ్వవా? అరే కనుమరుగయ్యే నాయకునికి ఓటేస్తారా? అన్న అంటే నేను ఉన్నా అని మీరు చూస్తున్నారు. మీకు రోజు ప్రతినిత్యం కనబడే మన ఈశ్వరన్న ఓటేస్తారా? మీరే చెప్పాలి. ఈ రోజు మిమ్మల్ని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు.
ప్రజలకు, బుగ్గారం మండల ప్రజలకు నువ్వు తప్పకుండా ఈ సమయంలో అవసరం అని చెప్పేసి దీవించి పంపినటువంటి గొప్ప నాయకుడు మన అభ్యర్థి, మనందరి అభిమాన నాయకులు పెద్దలు ఈశ్వరన్న గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు రాజేష్ గౌడ్ గారు, ఓరుగంటి రమణారావు గారు, మరి ఎంతో ఉత్సాహంతో ఈశ్వరన్న గెలుపు ఖాయమైంది అని చెప్పేసి స్థాయి గ్రామ స్థాయి నాయకులందరికీ, మన కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఎంతసేపైనా ఆకలైనా దూపైనా ఈశ్వరన్న గెలుపు కోసం మేము కూడా మేము కూడా మేము సైతమని ఇప్పటిదాకా ఓపిక కూర్చున్నటువంటి మా బుగ్గారం మండల మహిళా తల్లులందరికీ కూడా ఈశ్వరన్న పక్షాన మా పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈనాడు మరి వేరే వాళ్ళు చెప్పిన మోసపూరిత మాటలు నమ్మి, మొసలి కన్నీరు నమ్మి ఆగమై ఓటేస్తుంది. ఇవాళ మనం ఆగమాగం అయిపోయిన వాళ్ళే మన బతుకులన్నీ కూడా ఆగమైనాయా? మరి ఈనాడు మంచి నాయకుడిని మనం ఎమ్మెల్యేగా కోల్పోయినాం. కానీ మళ్ళా మనకు ఒక అవకాశం వచ్చింది. మళ్ళా మనకు మన నాయకుడిని తిరిగి పొందే అవకాశం kcr సార్ ఇచ్చిండు మళ్ళా ఎంపీగా. మరి మరి దేనితో మీరు బుద్ధి చెప్పాలి? ఓటుతోటి బుద్ధి చెప్పాలి. పదమూడో తారీఖు నాడు నియోజకవర్గానికి వచ్చి మళ్ళా ఇక్కడ కూడా ఎంపీగా గెలిస్తే ఆయన ఆస్తులకు ఒక రక్షణ ఉండాలి అని అంటే ఒక ఎంపీగా నాకు పదవి ఉండాలి, మా నాన్న ఎమ్మెల్యే ఉండాలి, నేను ఎంపీ ఉండాలి, ఇటు స్టేట్ల నాన్న అక్కడ నేనుంటే నా ఆస్తులకు డోకా ఉండదని వచ్చినటువంటి నాయకుడు ఈ కాంగ్రెస్ నాయకుడు. మరి ఈశ్వరన్న ఈశ్వరన్న మీ ప్రేమ సంపాదించుకున్నాడు తప్ప ఎక్కడ కూడా ఏమి కూడా సంపాదించుకోలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏమని వచ్చింది? ఆరు గ్యారంటీల పేరు మీద ఫోర్ ట్వంటీ హామీల మీద వచ్చింది. ఒకటన్నా అమలైందమ్మా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కటంటే ఒకటి అమలు కాదు, ఒక ఫ్రీ బస్సు తప్ప. ఆ బస్సులో మరి మహిళలకు ఫ్రీ అంటే మహిళలు కనబడే కాడల్లా బస్సు ఆపుతలేరు, ఆ చుట్టూ వాటి కొట్టుకుంటా ఉన్నారు. రోజు మనం పనికి పోము, రోజు కూడా జగిత్యాలలో పని ఉండదు. మరి మన ఊరికి ఏం చేసినావు, మన గ్రామానికి ఏం చేసినావు అని ఓట్లు అడగాలి తప్పేసి ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి revanth reddy గారు టీవీ షోలో చెప్పిండు, మళ్ళా ఎంపీకి ఇట్లా ఓటేసినాం అనుకోండి, ఒక గొర్రెలాగా ప్రజలు ఏది అబద్ధం చెప్తే అది వేస్తారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. మరి మనం నిజానికి ఓటేద్దామా, అబద్ధానికి ఓటేద్దామా? మీరందరూ కూడా మహిళలు ఆలోచించాలి. నిజమంటే అభివృద్ధి చేసే నాయకుడు మన మచ్చారెడ్డి నాయకుడు ఈశ్వరన్న. పంచాయతీలో ఉన్నటువంటి బుగ్గారాన్ని మండలేసిన నాయకుడు కదా ఈశ్వరన్న. ఈ కాంగ్రెస్ నాయకులు ఏం చేసి ఓట్లు అడుగుతారు, ఏ ముఖం పెట్టుకొని వస్తారు? మరి అడగాల్సిన ప్రశ్న అడగాల్సింది మీరు. కాబట్టి ఓటు వేయాల్సిన వాళ్ళందరూ కూడా ఆలోచించి ఓటు వేయాలి. మా తల్లులందరికీ మహాలక్ష్మి పథకం కింద రెండు వేలు మరి ఎవరికి ఓటేస్తారో మీ అందరూ కూడా ఆలోచించాలి. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా కూడా ప్రతి గ్రామంలో అభివృద్ధి చేసినటువంటి పనులు కళ్ళ ముందట సాక్షాత్కారం అవుతున్నాయి కదా. అభివృద్ధి చేసిన నాయకుడికి ఓటేస్తారా? ఈ కోతలు మళ్ళా నీళ్ళు వస్తలే, పొలాలు మరి పొలాలు పండుతలే, ఎండుతున్నాయి. కాబట్టి రైతు బంధు అని kcr సార్ ఇచ్చిందే తప్ప రైతు భరోసా పేరు మార్చింది కానీ ఎక్కడన్నా మరి రైతుకు ఒక్క పైసా కూడా ఇస్తలేడు కదా ఈ revanth reddy. కాంగ్రెస్ ఈ అబద్ధపు నాయకుని ఆధ్వర్యంలో వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ నాయకుడికి ఎందుకు ఓటేయాలి? మళ్ళా ఓటేస్తే మన బతుకులు ఆగం చేస్తారు. వాళ్ళు మంచిగానే ఉంటారు కానీ మన బతుకులు ఆగం చేస్తారు. అంటే ఈశ్వరన్న గెలవాలి, మన బుగ్గారం మంచిగా పచ్చగా ఉండాలి పోచమ్మ తల్లి ఆశీస్సులతోటి అని అంటే ఈశ్వరన్న గెలుపు మరి ఖాయంగా మా మహిళా తల్లులందరూ కూడా ఆశీర్వదించాలి. మీ అందరినీ కూడా కారు గుర్తు ఈశ్వరన్న కారు గుర్తుపై.
ఆ మహిళా తల్లులందరూ కూడా ఓటు వేయాలని చెప్పేసి చేతులు మీ అందరూ కూడా కారు గుర్తు ఈశ్వరన్న కారు గుర్తుపై ఆ మహిళా తల్లులందరూ కూడా ఓటు వేయాలని చెప్పేసి చేతులు ఇచ్చి.
మన ప్రియతమ నాయకులు.
ప్రచారం సందర్భంగా ఇంత పెద్ద సంఖ్యలో వచ్చేసినటువంటి మా మహిళా తల్లులందరికీ పేరు పేరున తలవంచి నమస్కరిస్తూ, ఎందుకంటే మీరు ఇప్పుడే మనల్ని చెప్తున్నారు, ఒంటి గంటకు వచ్చిందట, చాలా సేపు అయింది వచ్చి, ఎండలు కొట్టినారు, ఇప్పుడిప్పుడే చల్లబడుతుంది, చాలా సేపటి నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు. తొందరగా మన ఈ సమావేశాన్ని ముగించుకుందాం. ఈనాటి మన కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ మన జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్ సోదరిమణి బాల వసంత గారు, మాజీ మంత్రివర్యులు, అనేక సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్నటువంటి పెద్దలు రాజేశం గౌడ్ గారు, అదేవిధంగా పిఎస్ఎస్ చైర్మన్ పెద్దలు ఓరుగంటి రమణారావు గారు, ఈనాటి కార్యక్రమాన్ని ఇంత నిర్వ గొప్పగా నిర్వహించడానికి కారకులైనటువంటి వేదిక మీద ఉన్న మా ఉత్సాహవంతమైనటువంటి యువ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను పదిహేను సంవత్సరాల క్రితం రెండు వేల తొమ్మిదిలో మీ దగ్గరికి మీ అందరి ఆశీర్వాదం కోరి మొదటిసారిగా వచ్చిన వచ్చిన నాడు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా నడుస్తున్నటువంటి సమయం. ఆనాడు నా మీద కూడా చాలా చాలా అనుమానాలు ఉండే, ఎక్కడి నుంచో వచ్చిందట, కార్మిక నాయకుడిగా పనిచేసిందట, మరి ఇక్కడ సంస్థలు లేవు, కార్మికులు లేరు, ఇక్కడంతా రైతులు ఉన్నారు, వ్యవసాయం ఉన్నది, ఎట్లా పనిచేస్తాడో ఏమో అని నా మీద కూడా చాలా చాలా అనుమానాలు ఉండే. కానీ వచ్చినటువంటి కొద్ది సమయంలో అనేక సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అర్థం చేసుకొని ఈ ప్రాంతంలో ఏమేమైతే ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ముందరేసుకొని ఒకటొకటిగా మీరిచ్చిన అవకాశాన్ని చాలా గొప్పగా తీసుకొని ఏనాడు కూడా ప్రజలను అశ్రద్ధ చేయకుండా ప్రాంతాన్ని అశ్రద్ధ చేయకుండా, వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాన్ని కోరుకోకుండా, ప్రజల ప్రయోజనమే నా ప్రయోజనంగా భావించి అనునిత్యం నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రజల కొద్దిగా తక్కువ తెలిసిన వేదిక మీద ఉన్నటువంటి నాయకులకైతే ఖచ్చితంగా తెలుసు ఏ ఏ గ్రామంలో ఎంత గొప్పగా మనం పనిచేసుకున్నాము. ఇలా ఒక ఉదాహరణ మన బుగ్గారం ఒకనాటి నియోజకవర్గ కేంద్రం. నేను మొదటిగా మొదటిసారి వచ్చినప్పుడు ఈ నియోజకవర్గ కేంద్రం బుగ్గారంగా చాలా సంవత్సరాలు ఉన్నది, కానీ అభివృద్ధికి నోచుకున్నటువంటి ఒక మరి పెద్ద గ్రామం. మీ అందరికీ చిరకాల కోరిక ఇది నియోజకవర్గ కేంద్రంగా ఉన్నది, కానీ ఒక మండల హెడ్ క్వార్టర్లో మాత్రం కొత్త మండలాలు చేసినప్పుడు మేము కోరినా ఇది కాలేదు, ఏనాటికైనా మాకు దీన్ని మండలం చేయాలనేటువంటి కోరిక ఈ బుగ్గారం గ్రామ ప్రజలకు ఉన్నటువంటి విషయం నాకు తెలుసు. మరి మీరు చెప్పిందే తడువుగా ఆ సమస్యను ముందరేసుకొని అంతకుముందు ఏదైతే కొత్త మండలాలు నిర్వహించినప్పుడు మొదటిసారి మనం అధికారంలోకి వచ్చినాక చాలా గ్రామాలు వ్యతిరేకించినప్పటికీ మాకు బుగ్గారం మండలం కింద మేము రాము అని చాలా గ్రామాలు వ్యతిరేకించినప్పటికీ కూడా పట్టుబట్టి మరి మండలాన్ని మనం చేసుకున్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మండలం చేసుకుని గాలికి వదిలిపెట్టలే, మండలానికి కావాల్సినటువంటి ఆ హంగులన్నీ వచ్చే విధంగా ఆ రకమైన డెవలప్మెంట్ కూడా మనం ఈ బుగ్గారం మండల కేంద్రంలో నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సర్పంచ్ సహకారంతో, ప్రజలందరి సహకారంతో మరి ఇక్కడ ఏమేమైతే కావాలో వారి ద్వారా తెలుసుకొని మరి అభివృద్ధి కూడా చేసుకోవడం. ఒక బుగ్గారం మండల కేంద్రమే కాదు, మీరు ఏ గ్రామానికి పోయినా అక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాలను తెలుసుకొని మరి ఈ పది సంవత్సరాల కాలంలో అద్భుతమైనటువంటి ఆ అభివృద్ధి కార్యక్రమాలను మనం చేసుకున్నాం. ఒక్కొక్క సమయంలో అయితే మరి కోట్ల రూపాయలు ధైర్యం చేసి నేను ఎక్కడికైనా పోతే అయ్యా మా వాడకి ఇట్లే ఉంటుందా, అన్ని వాడలలో రోడ్లు ఉన్నాయి, మా వాడకు రోడ్ అంటే శాంక్షన్ లేదు, దానికి ఏ రకమైన శాంతి లేదు. కానీ వెంటనే అక్కడున్న మన నాయకులకు చెప్పి రోడ్లు వేయించే విషయంలో కావచ్చు, వందల సంఖ్యలో బోర్లు వేయించే విషయంలో కావచ్చు, మంచినీళ్ళకి ఇబ్బంది వస్తే ఎక్కడికక్కడ దానికి వెంటనే చర్యలు తీసుకొని పరిష్కరించే విషయంలో కావచ్చు. ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు రెండు కొత్త మండలాలంటే ఒకటి బుగ్గారం, ఒకటి ఎన్నపల్లి మండలాన్ని కూడా మనం కొత్తగా చేసుకున్నాం. అన్ని మండలాలలో కూడా ప్రతి గ్రామంలో కూడా అనుకున్నంతగా గొప్పగా దాదాపు మొన్న పోయిన ఐదు సంవత్సరాలలో అయితే పదహారు వందల కోట్లతో ఈ నియోజకవర్గాన్ని మంచిగా మనం అభివృద్ధి చేసుకున్నటువంటి విషయం మీ అందరూ కూడా తెలుసు. మా మహిళా రైతులు కూడా పెద్దవాళ్ళు ఉన్నారు. తెలంగాణ రాకముందు మన వ్యవసాయాలు ఎట్లుండే, మన గ్రామాల స్థితిగతులు ఎట్లుండే, మన సౌకర్యాలు. ఒకనాడు ఎన్నడైనా ప్రభుత్వ దవాఖాన పోయినామా మనం? ఆపరేషన్ లేకుండా చేయడంతో పాటు అరవై డెబ్బై వేల రూపాయలు ఖర్చు తప్పించి ఆపరేషన్ లేకుండా తల్లి బిడ్డను కాపాడి ఇంట్లో దించారు కిట్టించి పదమూడు వేల రూపాయలు ఇచ్చి ఆ తల్లిని బిడ్డను గొప్పగా చూసుకున్నటువంటి ప్రభుత్వం kcr గారు. కానీ వంద ఆగో వంద కుటుంబాలు, రెండు వందల కుటుంబాలు, మూడు వందల కుటుంబాలు ఎక్కడున్నారంటే సౌదీలో ఉన్నాం, దుబాయ్లో ఉన్నాం. భార్య పిల్లల్ని ఇక్కడ వదిలిపెట్టి మరి వేరే దేశాలలో భూమి దగ్గర ఉన్న వ్యవసాయాలు సాగక విదేశాలకు పోయినటువంటి పరిస్థితి ఉండేది. ఏనాడైతే ఏదో కొట్లాడిందో, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందో, సాధించినటువంటి రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల కరెంటు ఉచితంగా ఇచ్చి రైతులను ఆదుకొని వ్యవసాయం బ్రహ్మాండంగా నడిపినటువంటి నాయకుడు kcr గారు. ఏ చెరువులో చూసినా నిండు కుండల్లాగా మత్తళ్ళు దొరికినటువంటి విషయం నిజం కాదా? మరి ఈ సంవత్సరం నీళ్ళు ఎందుకు మాయమైనాయి? ఎక్కడికి పోయినాయి నీళ్లు? అందుకే ఏమంటున్నారంటే kcr పోయిండు, అన్ని మాయమైపోయినాయి. స్విచ్ బంద్ చేస్తే ఎట్లయితే బంద్ అయితాయో kcr పోయిండు, అన్ని బంద్ అయిపోయినాయి. మరి kcr మార్కున్నది. గొర్రెలకు గొర్రెలు ఇస్తే ఇగో ఈ kcr గొర్రెలు, మత్స్యకారులకు చేపలు ఇస్తే kcr చేపలు, kcr ఇరవై నాలుగు గంటల కరెంటు, ఊళ్ళలో మనం చేసినటువంటి అభివృద్ధి చూస్తే kcr కట్టించిన శ్మశాన వాటికలు, kcr వేసిన రోడ్లు. అంటే kcr అంటేనే ఒక మార్పు. చెయ్యని పని ఏమైనా ఉన్నదంటే అన్ని పనులు చేసి మీ మీ కళ్ళ ముందర కాళ్ళ ముందర పెట్టినటువంటి నాయకుడు kcr గారు. నిజమా కాదా? మరి అయినా మొన్న ఎన్నికలలో ప్రజలకు ఏమనిపించిందో ఏందో, ఎందుకు మార్పు కోరుకున్నారో తెలియదు. కానీ మొన్న అయితే మన ప్రభుత్వం పోయింది. పోవడానికి ఒక ప్రధాన కారణం ఉంది. పది నిమిషాలు ముగించుకుందాం, ఎవరు పోతుంది. ప్రధాన కారణం ఉన్నది, kcr గారేమో ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలన్నీ తీర్చుకుంటా వంగబడి పనిచేసుకుంటా పోతే ఈ దొంగలు ఆయనను లంచగొండని, పైసలు సంపాదించిందని, లేకపోతే ఆయన అప్పుల పాలు చేసిండని. ఒక మాట చెప్పాలంటే మనల్ని మనమే కట్టున్నాడు కదా అప్పు, మనిషికి ఒక రెండు లక్షలు అప్పు చేసిండాడు కదా. మరి అప్పు చేసిన వాళ్ళు ఇవాళ మీరు ఏం అప్పు లేకుండా అధికారంలోకి వచ్చారు కదా, మరి ఎందుకు ఇస్తారు? kcr గారు ఉన్న రోజు ఎన్నడన్నా మీ పెన్షన్ ఆపిందా? ఎన్నడన్నా మీ రైతు బంధు ఆపిందా? ఎన్నడన్నా రైతు చనిపోతే ఓ నెల రోజుల లోపల ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పిండా, అప్పచెప్పలేదా?
ఏ దాన్ని కూడా మరి లోటు రాకుండా చూసినటువంటి నాయకుడు kcr. ఆయన బదనాం చేసి ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పి నిజంలాగా నమ్మించి ప్రజల యొక్క మనసులు చెదరగొట్టి ఇలా అధికారంలో రావడానికి పచ్చి అబద్ధాలు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కొనసాగుతున్న మాట మనకు నిజం. ఏమి ఏమేమి అబద్ధాలు చెప్పిండ్రు? అందుకే ఇలా ప్రజలు ఏమంటారు, కాంగ్రెస్ వచ్చింది మళ్ళా కరువు తెచ్చింది, కాంగ్రెస్ వచ్చింది కరువు తెచ్చింది, అన్ని మాయమైనాయి. మరి ఏం చెప్పిండ్రు మనకు? ఆశ పెట్టిండ్రు. ఏమని? ఇగో ఇక్కడ మొత్తం మంది మహిళలే కూర్చొని ఉన్నారు. ఆశపడమా? ఎన్నో కుటుంబాలు, పేద కుటుంబాలు ఉన్నాయి. మరి వాళ్ళు మేము నెలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేస్తామని అంటే ఆశపడమా? kcr సార్ లక్ష రూపాయలు ఇస్తాడు, ఓ తులం బంగారం ఇస్తాడంటే ఆశపడమా? రెండు వందల రెండు వందల యూనిట్లకు పైసలు ఇవ్వడం ఫ్రీ అంటే ఆశపడమా? ఆశపడడం తప్పు కాదు. మా రైతులు కూడా kcr పదివేలు ఇస్తాడు, రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తాడంటే ఆశపడమా? ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాడంటే ఆశపడమా? ఒకటి కాదు, రెండు కాదు, విద్యార్థులకు స్కూటీలు ఇస్తామనేది, యువకులకు ఉద్యోగాలు ఇస్తాం, లేకపోతే నాలుగు వేల రూపాయల నిరుద్యోగ వృత్తి ఇస్తామనేది, కౌలు రైతులకు కూడా పన్నెండు వేలు ఇస్తామనేది, కౌలు అంటే వ్యవసాయ కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామనేది. అంటే ఒక్కరిని ఇచ్చిపెట్టకుండా మొత్తం అబద్ధాలు.
ఇంతటితో వార్తలు సమాప్తం. నమస్కారం.